మారుతున్న సాంకేతికతకు అనుగుణంగా విద్యార్థులు టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ సన్నద్ధం కావాలని Vice President and Chief Data Center Delivery Officer Abhinav Kotagiri సూచించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి విభాగాల్లో నూతన ఆవిష్కరణలపై పరిశోధన ఎంతో అవసరమన్నారు. విజయవాడ మొగల్రాజ్పురంలోని పీబీ సిద్ధార్థ కళాశాల ఆఫ్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో రెండు రోజుల International Conference on Recent Innovations in Computer Science and Technology సదస్సు ప్రారంభమైంది. ఈ సదస్సును కంప్యూటర్ సైన్స్ విభాగం ఆధ్వర్యంలో నిర్వహించారు. కంప్యూటర్ సైన్స్ రంగంలో తాజా ఆవిష్కరణలు, పరిశోధనలపై చర్చించేందుకు ప్రముఖ విద్యావేత్తలు, పరిశ్రమ నిపుణులు, పరిశోధకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న Vice President and Chief Data Center Delivery Officer Abhinav Kotagiri మాట్లాడుతూ, ప్రస్తుత కాలంలో టెక్నాలజీ అత్యంత వేగంగా మారిపోతూ ఉందని, coding, data science, artificial intelligence వంటి విభాగాల్లో నూతన ఆవిష్కరణలపై పరిశోధన ఎంతో అవసరమన్నారు. కోడింగ్ అనేది ఒక నిర్దిష్ట నైపుణ్యంగా మారిందని, దీనికి మ్యాన్ పవర్ డిమాండ్ కూడా ఎక్కువగా ఉందన్నారు. చాలా మంది కోడింగ్ ప్లాట్ఫామ్స్ ప్రాముఖ్యతను మర్చిపోతున్నారని, కానీ అదే రంగంలో ఉన్నవారికి ఉద్యోగ అవకాశాలు విస్తృతంగా లభిస్తున్నాయని వివరించారు. కంటెంట్ రైటింగ్ రంగంలో కొంతమందికి అవకాశాలు తగ్గినట్టు అనిపించినా ఇతర రంగాల్లో కొత్త అవకాశాలు తలుపు తడుతున్నాయన్నారు. సదస్సు పోస్టర్ను కళాశాల ప్రధాన అధ్యాపకులు డాక్టర్ మేకా రమేష్, డైరెక్టర్ వేమూరి బాబురావు, డీన్ రాజేష్ సి జంపాల, కాన్ఫరెన్స్ కన్వీనర్ డాక్టర్ టిఎస్ రవికిరణ్ తదితరులు విడుదల చేశారు.
ఈ Third International Conference on Science and Technology మీద సిద్ధార్థ కాలేజీ రావడం చాలా ఆనందకరంగా ఉంది. అండ్ నేను మంగళగిరిలోని పై డేటా సెంటర్కి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మేము ఈ రీజియన్లో మొట్టమొదటి డేటా సెంటర్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మేము గర్వంగా చెప్పుకునేది ఏంటంటే, రాష్ట్రానికి సంబంధించి ఎ- ఎటువంటి సర్వీసెస్ అయినా మేము హోస్ట్ చేస్తూ ఉన్నామండి. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ మీద రీసెర్చ్ అనేది ప్రస్తుతానికి చాలా ఇంపార్టెంట్ అని మనం అందరూ గుర్తించాలి. ఎందుకంటే మనకి ప్రస్తుతానికి టెక్నాలజీ అనేది చాలా త్వరగా మనకి చేంజ్ అవుతూ వస్తూ ఉంది, రూపాంతరం చెందుతూ ఉంది. దాన్ని మనం అందిపుచ్చుకోవాలంటే కంపల్సరీ స్టూడెంట్స్కి రీసెర్చ్ మీద వాళ్ళకి అవగాహన పెంచి వాళ్ళని పబ్లిష్ రీసెర్చ్ పేపర్స్ని పబ్లిష్ చేయాల్సిన అవసరం వాళ్ళకి చాలా అవసరం ఉంది. దాన్ని కాలేజ్ వారు ఎంకరేజ్ చేయటం వల్ల వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ వచ్చే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. ఈ దీనివల్ల ఒక స్టూడెంట్సే కాకుండా ఫ్యాకల్టీ కూడా చాలా ఆ, వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నానండి. అలాగే వీళ్ళకి ఎటువంటి సహకారాన్నైనా, టెక్నాలజీలో మేము ఎక్కువ టెక్నాలజీ వాడుతూ ఉంటాం కాబట్టి ఎటువంటి సహకారాన్ని మేము అందిస్తామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. నా పేరు అభినవ్ కోటగిరి అండి. నేను పై డేటా సెంటర్స్లో వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తాను.
మేము ఇది థర్డ్ కాన్ఫరెన్స్ అండి. ఈ కాన్ఫరెన్స్లో ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్, ఎంసీఏ చదివిన చదువుతున్న విద్యార్థులు వాళ్ళ యొక్క అవుట్కమ్ని రీసెర్చ్ ఆర్టికల్స్ కింద, ప్రాజెక్ట్ అవుట్కమ్స్ని రీసెర్చ్ ప్రాజెక్ట్స్ కింద, రీసెర్చ్ ఆర్టికల్స్ కింద రాయటం జరుగుతూ ఉంది. ఈ విధంగా రాయటం వలన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు అయితే డెఫినెట్గా పెరుగుతాయండి. ఎందుకంటే ఇండస్ట్రీ ఇప్పుడు స్కిల్ సెట్టే కాదు, పిల్లలకి టెక్నాలజీయే కాదు, ఆ టెక్నాలజీని ఎట్లా అప్లై చేయాలి, వాళ్ళని పరిశోధన వైపు ఎట్లా తీసుకెళ్లాలనేది ఎక్కువగా ఆలోచిస్తూ ఉంది. సో ఈ సందర్భంలో ఇవి చాలా ఉపయోగపడుతుందండి. ఈ కాన్ఫరెన్స్ చాలా ఉపయోగపడుతుంది. ఈ కాన్ఫరెన్స్లో America, Germany, Oman, south south ఆఫ్రికాలో చదువుతున్న అకాడమిషియన్స్ అండ్ ఇండస్ట్రీ పర్సన్స్ వాళ్ళు వచ్చి రీసెంట్ ఇన్నోవేషన్స్ గురించి స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ చేయటం అవటం జరుగుతూ ఉంటుంది. సో that ఇక్కడ టెక్నాలజీలో ఎటువంటి మార్పులు జరుగుతూ ఉన్నాయి, టెక్నాలజీ ఏ విధంగా రూపాంతరం చెందుతూ ఉంది అని స్టూడెంట్స్కి క్లియర్గా వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఈ ఇది ఈ రీసెర్చ్ ఆర్టికల్స్ అన్నీ మేము పీర్ రివ్యూడ్ జర్నల్స్కి పంపించడం జరుగుతూ ఉంటుంది. దానిలో యాక్సెప్ట్ అయితే అది అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. రేపొద్దున వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు రీసెర్చ్ అనేది చేయగలుగుతున్నారా లేదా అనేది కంపల్సరీగా చూస్తారండి. మీడియా మిత్రులకు మాకు ఈ సహకారం అందించిన సిద్ధార్థ అకాడమీ వారికి, మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
Recent trends and developments in the computer science మీద ఒక ఇంటర్నేషనల్ సెమినార్ని స్టార్ట్ చేయడం జరిగింది. దాని సందర్భంగా ఆ, కొన్ని పేపర్స్ని స్టూడెంట్స్ కూడా పబ్లిష్ చేస్తున్నారు, లెక్చరర్స్ కూడా పబ్లిష్ చేస్తున్నారు. వాళ్ళంతా స్టడీ చేసి వచ్చిన రీసెంట్ ట్రెండ్స్ అన్నింటినీ కూడా స్టడీ చేస్తూ దాని మీద వచ్చిన పేపర్స్ని పబ్లిష్ చేయడం జరుగుతుంది. డిపార్ట్మెంట్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ వారు ఆ స్టూడెంట్స్ని బాగా ఎంకరేజ్ చేయటం, రీసెంట్ ట్రెండ్స్ వాళ్ళ వాళ్ళు నేర్చుకునేటట్టుగా చేయటం, అదేవిధంగా దాని మీద పేపర్స్ పబ్లిష్ చేసినట్లు చేసినట్లయితే వాళ్ళకి మంచి భవిష్యత్తులో మంచి అవకాశాలు దొరుకుతాయని ఆలోచనతో ఇలాంటి ఏర్పాట్లన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది. కాలేజీ ఎప్పుడూ కూడా విద్యార్థులను ప్రోత్సహిస్తూ లేటెస్ట్ ట్రెండ్స్ అందరూ కూడా అన్నింటినీ కూడా వాళ్ళు తెలుసుకునేట్టుగా చేయటం అనేది మేము ఎప్పుడు కూడా మనం చేపట్టడం జరుగుతుంది. Thank you.